Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఒక మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూషన్గా వర్షాలు అవన్నీ కూడా పడుతూనే ఉన్నాయి కదా, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అటు ఆంధ్రాలోని తెలంగాణలోని న్యూస్లు వింటుంటే ఈ వర్షాల గురించే చెప్తూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో ఎలా ఉందంటే గాలితో కూడుకున్న వర్షం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతూనే ఉన్నదండి. అలాగని పెద్ద వర్షం పడుతుందా అంటే పెద్దగా పట్టడం లేదు, లైట్ మీడియం రేంజ్ లేదంటే చాలా తక్కువ జల్లు అనేది పడుతూనే ఉన్నది. బట్ గాలితో కూడుకున్న వర్షం కాబట్టి చాలా చలేసొస్తూ ఉన్నదండి. ఇంట్లో కూడా అస్సలు ఉండలేకపోతున్నాము, చిరాకు చిరాకుగా అయితే ఉన్నది. ఎండ అయినా సరే మనం బేర్ చేయగలం, కానీ ఈ వర్షాలు పడ్డాయనుకోండి ఏ పనైనా సరే చేసుకోవాలంటే ఆటంకాలే. ఇంట్లో ఉండే చిన్న పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. జాగ్రత్తగా ఉండండి అని చెప్పగలం కానీ ఏదన్నా సరే viral fevers అవన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా, వన్స్ ఇంకా ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అది మనకి రాసి పెట్టుంటే మన ఒంటి మీదకి వచ్చే తీరుతుంది. బట్ ఇంకా ఏం చేస్తాం, కొన్ని కొన్ని ప్రికాషన్స్ అవన్నీ కూడా తీసుకుంటూనే ఉండండి. అండ్ ఇంకా ఈరోజు వ్లాగ్లోకి వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ vlog అనేది షేర్ చేస్తున్నాను. నా యొక్క రెగ్యులర్ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఎక్కువగా మార్నింగ్ రొటీన్సే షేర్ చేస్తూ ఉంటాను. ఈవినింగ్ షేర్ చేయడానికి కూడా పెద్దగా పనులు అవన్నీ కూడా ఏమి ఉండవండి. వన్స్ మా పాప స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత తను ఫ్రెష్ అప్ చేయడం, ఇంకా తనకు స్నాక్స్ పెట్టడం, అలాగే చదువు చదివించడం, ఇంకా డిన్నర్, అలాగే కొంచెం క్లీనింగ్ వర్క్స్, ఇంకా పడుకుని పోతాం అనమాట. సో ఇంకా అవే ఉంటాయి. సో అందు గురించి అని చెప్పి మార్నింగ్ రొటీన్స్ ఎక్కువగా అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇదైతే ఇంకా కంప్లీట్గా ఈవినింగ్ షూట్ చేసిన vlog అనమాట. సో vlog అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు లైక్స్ ఇవ్వడం మూలాన మన వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి అయితే ప్రమోట్ అవ్వడానికి అనేది ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి వీడియో నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అసలు మర్చిపోవద్దండి. అండ్ ఇప్పుడైతే ఈవినింగ్ టైం ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అవుతుంది. ఇంకా నేను, మా వారు, మా పాప ముగ్గురం కలిపి అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. సో ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి అక్క అయితే ఇంట్లో లేదు. అక్క అయితే వర్కింగ్ అండి. ఇంకా తను కాలేజ్లో అయితే జాబ్ చేస్తుంది. ఒక టెన్ మినిట్స్లో వస్తాను అని చెప్పేసి అన్నదనమాట ఫోన్ చేసేటప్పటికి. సరేలే టెన్ మినిట్స్లో వస్తుంది అన్నది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక స్వీట్ అండ్ హాట్ షాప్ అయితే ఉంటుంది, అక్కడికైతే వచ్చామండి. కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి. సో మెయిన్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే లాస్ట్ సండే మండే ఆ టూ డేస్ మా హస్బెండ్ అయితే రాజమండ్రి వెళ్ళారండి. సో ఆల్రెడీ నేను అక్క వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారని చెప్పి vlog షేర్ చేశాను కదా, వ్లాగ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా మా వారైతే ట్యూస్డే మార్నింగే అయితే వచ్చారనమాట. సో ఊరు నుంచి అయితే కొన్ని స్వీట్స్ అయితే తీసుకొచ్చారు, అవి అక్క వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరాము. యాక్చువల్లీ ఇంకా నైన్కా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ బట్ ఏంటంటే అక్క ఉండదు కదా ఇంట్లో. సో ఇంకా అందు గురించి అని చెప్పి అక్క ఎప్పుడైతే వస్తుందో అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి కొంచెం లేట్గా అయితే బయలుదేరాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నయనక హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించాలి. అండ్ ఈ రోజు అయితే వ్యాక్సిన్ అవన్నీ కూడా నయనకకి అయితే చేయించాలండి. ఆ పని కూడా ఉన్నది. సో నయనకని స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తున్నప్పుడే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మా ఇంటి ఎదురుకుంటానే క్లినిక్ అయితే ఉంటుంది. సో ఇలా చిల్డ్రన్స్ క్లినిక్, అక్కడైతే అపాయింట్మెంట్ అయితే తీసుకున్నారు వ్యాక్సినేషన్ అదంతా కూడా ఫ్లూది వేయించడానికి గురించి అని చెప్పి. సో ఇంకా డాక్టర్ గారు అయితే సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే వస్తారని చెప్పేసి అన్నారు. సో ఇంక ఈలోగా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరితే అక్క అయితే లేదు. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా ఊరు నుంచి కొన్ని స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఆ స్వీట్స్తో పాటు ఇంకా హాట్ మేము కూడా తీసుకుంటున్నాం కదా, అక్క వాళ్ళు కూడా హాట్ తీసుకుందాం అని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంటుందండి ఎప్పుడు వచ్చినా సరే. ఇక్కడ రేట్స్ అవన్నీ కూడా like sweet items, hot items అవన్నీ కూడా చూసారు కదా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి విత్ ప్రైజెస్తో పాటు షేర్ చేశాను. అండ్ మాకు కావాల్సిన స్నాక్స్ అవన్నీ కూడా తీసుకున్నాం. అండ్ అక్క వాళ్ళకి కూడా కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకున్నామండి. అండ్ ఊరు నుంచి అయితే మెయిన్ రాజమండ్రి అంటే ఇంకా పూతరేకులు, కోవా ఇవన్నీ కూడా ఫేమస్ కదా. సో ఫ్రెష్గా ఉండేటప్పుడే ఇవ్వాలి కదండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే ఇంకా బయలుదేరాము. సో అక్క కూడా ఫోన్ చేసింది వచ్చేసాను ఇంటికి అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ కూడా మా షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మెయిన్గా ఏంటంటే ఇంట్లో కూడా మేము తినడానికి కూడా స్నాక్స్ అవన్నీ కూడా లేవండి. నయనక కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా కొన్ని హాట్ ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే ఈ యొక్క స్వీట్ షాప్, హాట్ షాప్ ఎదురుగుంటానే ఇక్కడైతే ఫలూదా, లస్సీ అవన్నీ కూడా ప్రిపేర్ చేసే ఒక షాప్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మా వారికి లస్సీ అనేది ఫేవరెట్ అనమాట. సో ఇంకా లస్సీ తీసుకుంటాను అంటే సరే అని చెప్పేసి ఇంకా ఆయన అయితే లస్సీ తీసుకుంటున్నారు. నయనకని అడిగితే నయనకకి లస్సీ వద్దంట, కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి అన్నది. సో అందు గురించి అని చెప్పి చిన్న పెట్ బాటిల్ అయితే తీసుకున్నారు. సో నాకైతే ఏమీ తీసుకోలేదండి. నాకు పెద్దగా డ్రింక్స్ అలాగే ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా పెద్దగా ఇష్టపడను. అండ్ that ఏంటంటే నేను భోజనం చేయడం కూడా కొంచెం లేట్గానే చేశానండి. అరౌండ్ నేను భోజనం చేసేటప్పటికే త్రీ థర్టీ క్వార్టర్ లెస్ ఫోర్ నైన్కి ఇంకా స్కూల్ నుంచి వస్తుంది. అంతకు ముందే ఇంకా భోజనం అదంతా కూడా చేశాను అనమాట. సో ఇంకా అది అందు గురించి అని చెప్పి ఇప్పుడైతే నాకు ఏమి వద్దని చెప్పేసి అన్నాను. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మళ్ళీ ఇంకా మా వారైతే ఇంకా లస్సీ అదంతా కూడా తాగుతున్నారు కదా, అందులో సబ్జా గింజలు అవన్నీ కూడా వేస్తారండి. మామూలుగా అయితే తాగేయచ్చు కానీ ఆ సబ్జా గింజలు అవన్నీ కూడా వేయడం మూలాన కొంచెం టైం అదంతా కూడా పడుతుందన్నమాట. తింటూ తాగుతూ ఉన్నారు. అండ్ ఇంకా అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ మా అక్క వాళ్ళు ఇల్లు మా ఇంటికి డిస్టెన్స్ అయితే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ డ్రైవ్ అనమాట. హైదరాబాద్లో అయితే అది మినిమం డిస్టెన్స్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అక్కకైతే స్వీట్ అలాగే ఇంకా తీసుకున్న హాట్ ఐటమ్ అదంతా కూడా ఇచ్చేసాను. అండ్ అక్క వాళ్ళ అబ్బాయి కూడా జస్ట్ మేము వచ్చే ముందే కాలేజ్ నుంచి అయితే వచ్చాడు. ఇంకా అందరం కూర్చుని టీవీ చూసుకుంటా ఏం వీడియోస్ పెట్టుకున్నాము, ఏం సాంగ్స్ పెట్టుకుందాం అని చెప్పేసి టీవీ అదంతా కూడా ఏమేమి సెర్చ్ చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడైతే అక్క కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా పెట్టింది. ఆ స్నాక్స్ అదంతా కూడా తింటున్నాను. యాక్చువల్లీ వద్దు వద్దు అని చెప్పేసి అంటున్నాను, ఎందుకంటే చెప్పాను కదా లేట్గా భోజనం అదంతా కూడా చేశానని చెప్పేసి. వద్దన్నా సరే అస్సలు వినలేదు, తిను తిను అని చెప్పేసి ఇంకా స్నాక్స్ అయితే పెడితే సరే అని చెప్పేసి ఇంకా స్నాక్స్ అదంతా కూడా ఇంకా తీసుకున్నా. అండ్ దాంతోపాటు ఇంక మా వారు ఏంటంటే సమోసాలు అవన్నీ కూడా తీసుకున్నారండి. ఆ సమోసాలు అవన్నీ కూడా ఇంకా అక్క వాళ్ళు అండ్ మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇంకా తింటూ ఉన్నారనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఎక్కువసేపు అయితే లేమండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. మెయిన్గా ఏంటంటే నైన్కా ఫ్లూ వ్యాక్సిన్ అదంతా కూడా వేయించాలి కదండి. సో అందు గురించి అని చెప్పి కొంచెం అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే త్వరగానే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ ఈ వర్షాలు పడుతున్న టైంలో ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలో అయితే నైనికాకి ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఎవ్రీ ఇయర్ వేస్తూ ఉంటామండి. నైనికా పుట్టినప్పటి నుంచి అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఎవ్రీ ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలని చెప్పేసి డాక్టర్ గారు అయితే చెప్పారు. సో మా ఇంటి ఎదురుగుంటానే కాబట్టి ఆ క్లినిక్ అనేది ఇంకా పెద్దగా దూరం కూడా వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. సో ఇంకా ఈ ఇయర్ కూడా వేయించుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా డాక్టర్ దగ్గర అయితే ముందుగానే అపాయింట్మెంట్ అదంతా కూడా తీసుకున్నాము. సో డాక్టర్ గారు అయితే రావడం అయితే సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీ ఆ టైం అయితే అయిపోతుందండి. ఇప్పుడు బయట ఎక్కువగా ఫీవర్స్ అవన్నీ కూడా ఉంటున్నాయి కదా చిన్నపిల్లలు పెద్దవాళ్ళకు కూడా. సో క్లినిక్ అదంతా కూడా కొంచెం రష్గా ఉంటుందేమో అని చెప్పేసి కొంచెం ముందుగానే వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా అలా అనుకుంటూ ఉన్నాము. సో చూసారు కదా సిక్స్ టెన్ అయితే అయిపోయింది టైం అదంతా కూడాని. ఇంకా ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటి ఆపోజిట్లోనే క్లినిక్లండి. సో నైనిక ఫైల్ అనమాట ఇదంతా కూడాని. సో నైనిక పుట్టినప్పుడు ఊర్లో ఇచ్చిన ఫైల్ అనమాట. అందు గురించి అని చెప్పి అప్పుడైతే నైనిక పేరు అయితే రాయలేదండి ఫస్ట్. ఇంకా అప్పటికైతే నై నైనిక నేమ్ అదంతా కూడా పెట్టలేదు. సో ఇంకా అందు గురించి అని చెప్పి మదర్ నేమ్ నా నేమ్ రాసి తన బ్లడ్ గ్రూపు అలాగే తను ఎప్పుడు పుట్టింది టైమింగ్ అవన్నీ కూడా ఇంకా దాని మీద అయితే రాసున్నది. సో ఇంకా నైనిక పేరు పెట్టేసిన తర్వాత ఇంకా ఫైల్ మీదే ఇంకా నేమ్ అదంతా కూడా ఇంకా రాసేసారు మా హస్బెండ్ అయితే. ఈ ఫైల్ మీదే ఇంకా నయనకాకి చిన్నప్పటి నుంచి వేసిన వ్యాక్సిన్స్ అవన్నీ కూడా స్టిక్కర్స్ అవన్నీ కూడా అంటించేసి అయితే ఉంటాయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వ్యాక్సిన్ ఎప్పుడు వేయించాలో అవన్నీ కూడా డాక్టర్ అయితే డేట్ అదంతా కూడా మెన్షన్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ టైంకే ఇంకా వ్యాక్సిన్ అదంతా కూడా వేయించుకోవాలి. ఈ ఫైల్ అదంతా కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి. సో ఇంకా మేము వచ్చేటప్పటికి ఇంకా డాక్టర్ గారు అయితే రాలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేసిన తర్వాత ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చారండి. చిన్నప్పటి నుంచి నయనకాకి ఏంటంటే అటు గవర్నమెంట్లో వేసిన వ్యాక్సిన్స్ అలాగే ప్రైవేట్గా వేసిన వ్యాక్సిన్స్ అవన్నీ కూడా ప్రతిదీ అయితే వేయించామండి. వ్యాక్సిన్స్ ఏంటంటే వేయించకపోయినా సరే పర్వాలేదు కానీ హాఫ్ ఆఫ్ వ్యాక్సిన్స్లా అయితే వేయించకూడదు. కొన్ని వ్యాక్సిన్స్ చూడండి త్రీ అటెంప్ట్స్ ఫోర్ అటెంప్ట్స్ అలా ఉంటాయి కదా. Like boosters, first normal vaccine వేయించేసి తర్వాత బూస్టర్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ బూస్టర్స్ కూడా వేయించాలి. కొంతమంది ఏంటంటే మర్చిపోవడం మూలాన ముందు వేసిన వ్యాక్సిన్ కూడా పెద్దగా ఇంకా ప్రభావం అయితే ఉండదు. వన్స్ మీరు అన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆ వ్యాక్సిన్స్ అవన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఏమేమి వేయించాలో ఆ వ్యాక్సిన్స్ అన్నీ కూడా కంప్లీట్గా వేయిస్తేనే దాని యొక్క పవర్ అదంతా కూడా బాడీకి అదంతా కూడా చక్కగా అయితే పనిచేస్తూ ఉంటుంది. అండ్ నయనికకి చెప్పాను కదా, దగ్గర దగ్గర ఒక థర్టీ వ్యాక్సిన్స్ వరకు వేయించుకుందండి. చిన్నప్పటి నుంచి వ్యాక్సిన్స్ అవన్నీ కూడా ఎంత మంచిగా అయితే వేయించుకుంటుందో ఏడదనమాట. అండ్ ఇక్కడైతే డాక్టర్ గారు వ్యాక్సిన్ అదంతా కూడా ఇంకా ఇంజెక్షన్ చేస్తూ ఉన్నారు కదా. ఇక్కడ ఇంజెక్షన్ చేస్తూ డాక్టర్ గారు అయితే మంచిగా ఒక తెలుగు రైమ్ అదంతా కూడా పాడుతూ, చిన్నపిల్లలకి ఇష్టం ఉంటుంది కదా, సో అలా రైమ్ అదంతా కూడా పాడుతూ వ్యాక్సిన్ అదంతా కూడా వేసేసారండి. సో వ్యాక్సిన్ వేయించేటప్పుడు అయితే కంపల్సరిగా ఏం వ్యాక్సిన్ వేసారో ఆ యొక్క బాటిల్ మీద ఉండే స్టిక్కర్ అదంతా కూడా ఆ ఫైల్ మీద అయితే అంటించుకోండి. ఎప్పుడు వేశారు, అసలు ఏ ఏజ్లో వేశారు అవన్నీ కూడా వాళ్ళకి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా గుర్తుంటుంది కదా. సో ఇంకా అక్కడైతే డాక్టర్ గారు అయితే అంటిస్తున్నారనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ యాక్చువల్లీ డాక్టర్ గారు ఫస్ట్ ఇంతకుముందు ఇంకో డాక్టర్ గారు అయితే ఉండేవారండి, మురళి గారు అని చెప్పేసి. ఆయన అయితే నయనిక పుట్టినప్పటి నుంచి అప్ టు సిక్స్ ఇయర్స్ వరకు, లాస్ట్ ఇయర్ వరకు ఆయన ఉండేవారు అనమాట. ఇప్పుడైతే ఆయన ఇక్కడ నుంచి అయితే చేంజ్ అయిపోయారు. ఇప్పుడైతే ఈ డాక్టర్ గారు అయితే వచ్చారు. సో ఆయన చెప్పడం ఏంటంటే ఈ యొక్క ఫ్లూ వ్యాక్సిన్ అనేది వన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వేసుకోవాలమ్మా ఎవ్రీ ఇయర్ అని చెప్పేసి అన్నారు. సో ఈయన అడిగేటప్పటికల్లా ఎయిట్ ఇయర్స్ అనే కాదండి, కంటిన్యూషన్గా ఎవ్రీ ఇయర్ వేసుకున్నా సరే పర్వాలేదు, ఇప్పటికీ మేము వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఎక్కువగా డాక్టర్స్ అనేది జనాల్లో ఇంకా ఎలాంటి డిసీజెస్ ఉండేటప్పుడు అయితే ఎక్కువగా జనాల్లో తిరగవలసి ఉంటుంది కదండి. సో వాళ్ళు కూడా రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ వేసుకుంటూ ఉంటాము, ఏం ప్రాబ్లం ఉండదు, పాపకు కూడా రెగ్యులర్గా వేయించండి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా మేము అదే అనుకున్నాము, సరే ఇంక ఎవ్రీ ఇయర్ కూడా వేయిద్దాము అని చెప్పేసి. ఈ యొక్క ఫ్లూ వ్యాక్సిన్ కాస్ట్ అనేది మాకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడిందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ బట్టి కూడా ఉంటాయి కదా. సో వ్యాక్సిన్ అదంతా కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫూ ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డది కానీ ఇంకా తర్వాత అయితే ఇంకా నార్మల్ అయిపోయిందండి. ఇంకా ఒకసారి ఫీవర్ అవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. డాక్టర్ గారు ముందుగానే చెప్పారనమాట, లైట్గా ఏమన్నా ఫీవర్ కానీ ఏమన్నా వస్తే ఆ మెడిసిన్ ఇది ఇవ్వండి అని చెప్పేసి ఆల్రెడీ మాకు ప్రిస్క్రైబ్ చేసేసి అయితే ఇచ్చేసారు. బట్ నయనికకి అయితే వ్యాక్సిన్ వేయించిన తర్వాత ఫీవర్ అదంతా కూడా ఏమీ రాలేదండి, చక్కగా అయితే ఫుల్గా అయితే ఆడుకున్నది. సో వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి ఎదురుగుంటానే కాబట్టి ఈ యొక్క క్లినిక్, ఇంక వ్యాక్సిన్ అయిపోయిన వెంటనే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నయనికకి మెయిన్ ఏంటంటే హోంవర్క్ అదంతా కూడా ఉంటుంది కదా, తర్వాత రోజు కూడా స్కూల్ అదంతా కూడా ఉన్నది. ఆ హోంవర్క్స్ అవన్నీ కూడా చేస్తున్నామండి. ఈ మంత్ లెవెన్త్ నుంచి తనకి టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయండి. రీసెంట్గానే ఇంకా ఆహ్, టైమ్ టేబుల్ అలాగే పోర్షన్ అదంతా కూడా చెప్పారు. ఆహ్, ఇప్పుడు టైం చూస్తున్నారు కదా! సెవెన్ ట్వంటీ అయ్యింది. అంటే ఆహ్, కరెక్ట్ టైం అయితే సెవెన్ టెన్ లేండి. సో, హోంవర్క్ అదంతా కూడా ఇంకా చేసేసిన తర్వాత ఇంకా ఫుడ్ అదంతా కూడా పెట్టేసి ఇంకా పడుకోబెట్టేయాలి. సో, నైనిక వాళ్ళకినా లేదంటే మీ పిల్లలకి ఇలాగే ఉంటుందో లేదా అనేది చెప్పండి. ఇంకా కంటిన్యూషన్‌గా ఎగ్జామ్స్ అనేది జరుగుతూనే ఉన్నాయండి. అందులో నాకు నైనికకి ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా టెన్షన్ అయితే వచ్చేస్తూనే ఉంటుంది. ఆహ్, తనని ఎలా ప్రిపేర్ చేయించాలి, ప్రిపేర్ చేసింది ఎలా అటెంప్ట్ చేస్తది ఎగ్జామ్స్‌లో అన్నట్టు చాలా చాలా టెన్షన్‌గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవ్రీ వీక్ ఏంటంటే తనకి ట్యూస్‌డే అండ్ ఫ్రైడే ఆర్‌సీటీ అన్నట్టు ఆ వీక్‌లో జరిగిన పోర్షన్ మీద ఆర్‌సీటీ టెస్ట్, రీసైకిల్ టెస్ట్ అన్నట్టు పెడుతూ ఉంటారనమాట. సో, ఆ ఎవ్రీ వీక్ ఆ టెస్ట్‌లు అవన్నీ కూడా ఉండడం మూలాన ఎప్పుడు చదువుతున్నట్టే, ఎప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నట్టే అనిపిస్తుంది. అలాగే ఆ టెస్ట్‌ల గురించి ఆహ్, మనం కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండీ పిల్లల్ని. సో, చిన్నదో టెస్టో, పెద్దదో టెస్ట్ ఏ టెస్ట్ అన్నా సరే ప్రిపరేషన్ అనేది కంపల్సరీ కదా! సో, అన్నిటికి ప్రిపేర్ చేయించడంతో ఎప్పుడూ ఎగ్జామ్సే అన్నట్టు నాకు అనిపిస్తూ ఉన్నదనమాట. చదివించేదాన్ని నాకే అలా ఉంటే ఇంక చదివే వాళ్ళకి వాళ్ళు ఎలా ఉన్నదో కూడా ఆహ్, అర్థం చేసుకోండి. సో, మీ పిల్లలకి ఇంతేనండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఎప్పుడూ ఇంతే ఎగ్జామ్సా? ఇంతకు ముందైతే అలా ఉండేవి కాదే. ఏదో ఆహ్, మంత్లీ యూనిట్ టెస్ట్ అలా అన్నట్టయితే ఉండేది. బట్ వీళ్ళకైతే ఎప్పుడు చూసినా ఎగ్జామ్స్ అన్నట్టే ఉంటుందండి. సో, అదనమాట. సో, ఇంకా ఇంక తిని చదివించేసిన తర్వాత ఇంకా ఫుడ్ అదంతా కూడా ఇంకా పెట్టేసి పడుకోబెట్టేయాలి. అండ్ మొన్నటి నుంచి ఇంకా 'బిగ్ బాస్' అదంతా కూడా స్టార్ట్ అయిపోయేది కదండీ సీజన్ ఎయిట్. నాకైతే 'బిగ్ బాస్' చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి 'బిగ్ బాస్' ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్‌లో అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. 'బిగ్ బాస్' అనేది ఆహ్, మన తెలుగులో స్టార్ట్ అవ్వడం టూ థౌజండ్ సెవెంటీన్‌లో అయితే స్టార్ట్ అయింది కదా! ఆ సంవత్సరమే నైన్‌గా పుట్టింది. అప్పటి నుంచి ఎవ్రీ సీజన్ అనేది చూస్తూనే ఉంటానండి. అసలు ఒక్క సీజన్ కూడా మిస్ అవ్వలేదు. ఓటీటీలో వచ్చింది ఒక్కటే మిస్ అయ్యాను తప్పించి మిగతా అన్ని సీజన్స్ కూడా నేను చూస్తూనే ఉన్నాను. అంత ఇష్టం అనమాట. అండ్ మీలో ఎంతమందికి 'బిగ్ బాస్' ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్‌లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో, అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.